Listen and Relax స్వాగతం. పిల్లలు, ఈరోజు కథ విందామా? ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి కూలి పని చేసుకుంటూ జీవించేవాడు. ఒకసారి పని మీద నెల రోజులు పట్నం వెళ్లాల్సి వచ్చింది. దాంతో తాను దాచుకున్న 1000 రూపాయలని ఎక్కడ దాచాలో తెలియక కిరాణా వ్యాపారి కోటయ్య దగ్గరికి వెళ్ళి సలహా అడిగాడు. డబ్బు మహాపాపిష్టిది, ఎవరిని నమ్మద్దు అన్నాడు అతను. ఇంతలో గుమస్తా ఓ బాబు దగ్గర రూపాయి ఎక్కువగా తీసుకోవడం గమనించాడు కోటయ్య. అదనంగా తీసుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పినా మారవా? ఆ బాబు మళ్ళీ వచ్చినప్పుడు అతడి రూపాయి తిరిగి ఇచ్చేయి అనేసి అన్నాడు. అది చూసిన రామయ్యకు కోటయ్య పైన నమ్మకం కుదిరింది. డబ్బు మూట తెచ్చి, ఇందులో 1000 రూపాయలున్నాయి, నేను తిరిగి వచ్చే వరకు ఇది దీని బాధ్యత మీదే అంటూ కోటయ్య చేతిలో డబ్బు పెట్టాడు. నేను పరుల సొమ్మును తాకను, కావాలంటే మీరే మా పెరట్లో మీకు ఇష్టమైన చోట గొయ్యి తవ్వి ఆ మూటను అందులో పెట్టుకొని వెళ్ళండి అన్నాడా వ్యాపారి. సరేనంటూ పెరట్లో ఓ మూలన ఆ మూటను పాతిపెట్టి వెళ్ళిపోయాడు అతడు. నెల రోజుల తర్వాత ఊరిలోకి రాగానే కోటయ్య ఇంటికెళ్ళి నా సొమ్ము నేను తీసుకెళ్తాను అన్నాడు రామయ్య. ఆయన సరే అన్నాడు. కానీ అక్కడ తవ్వి చూస్తే డబ్బు మూట కనిపించలేదు. కోటయ్యను అడిగితే దాచిన నీకు తెలియని కానీ నాకెలా తెలుస్తుంది అనేశాడు. మోసపోయాననుకుంటూ బాధగా ఇంటి దారి పట్టాడు రామయ్య. దారిలో ఎదురింటి ముసలమ్మ కనిపించి దిగులుకు కారణం అడిగింది. విషయమంతా చెప్పాడు రామయ్య. నీ సొమ్మును కోటయ్యతో కక్కిస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ అతడి చెవిలో ఉపాయాన్ని చెప్పింది. ఇంట్లోంచి కొన్ని నగలు తీసుకుని కోటయ్య దగ్గరకు వెళ్ళి, నా కొడుకు పట్నానికి వెళ్ళి వారం రోజులైనా తిరిగి రాలేదు, వాడిని వెతికేందుకు నేను వెళ్తున్నాను, నేను వచ్చే వరకు ఈ నగలను దాచగలవా? రామయ్య కూడా తన డబ్బు మీ దగ్గరే దాచాడని తెలిసింది అని అంది. మీ నగలను మీ ఇష్టం వచ్చిన చోట పాతి పెట్టుకోండి అన్నాడు కోటయ్య. ఇంతలో రామయ్య వచ్చి, నేను సొమ్ము పాతిపెట్టిన చోటు గురించి పొరబడ్డాను, అసలు చోటు జ్ఞాపకం వచ్చింది, అక్కడ తవ్వుకుంటాను అన్నాడు. అతడి డబ్బును నేనే స్వాహా చేసినట్టు లోపలున్న ముసలమ్మకు తెలిస్తే ఆ నగలను దాచకుండా తీసుకెళ్ళిపోతుంది అనుకుంటూ కంగారు పడ్డాడు కోటయ్య. వెంటనే నాకు అదే సందేహం వచ్చి మరో చోట తవ్వి చూసా, ఇదిగో నీ డబ్బు అంటూ అల్మారాలో దాచిన మూటను అతడికి ఇచ్చేశాడు. పథకం ప్రకారం ముసలమ్మ బయటికొచ్చి, రామయ్య వచ్చావా? నీకు పట్నంలో నా కొడుకేమైనా కనిపించాడా అని అడిగింది. కనిపించాడమ్మా, రేపు సాయంత్రానికి ఇంటికి వస్తానన్నాడు అన్నాడు. అయితే ఇక నేను వెళ్లాల్సిన అవసరం లేదన్నమాట అంటూ నగలను తీసుకుని వెళ్ళిపోయింది. కోటయ్య నోట మాట రాక అలా చూస్తుండిపోయాడు. ఇలా ముసలమ్మ చేతిలో